తెలుగు రాష్ట్రాలను కూడా మనకు అక్కడక్కడ తేలికపాటి వర్షాలు, ఇక అక్కడక్కడ కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో మనకు ఇప్పటికే మిచాంగ్ తుఫాను ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాలు కూడా మనకు తీవ్రస్థాయిలో నష్టపోవడం జరిగింది. ఇక రైతులు ప్రజలందరూ కూడా ఇబ్బంది పడడం జరిగింది. ఇక మరొక తుఫాను గండం పొంచి ఉందని ఏపీ మరియు తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మనకు వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఏపీలో ఏ జిల్లాల్లో తుఫాను మొదలవుతుంది, ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాల్లో తుఫాను మొదలవుతుంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ కూడా మిచాంగ్ తుఫాను ప్రభావంతో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయండి. ఈ నేపథ్యంలో మరొక తుఫాను గండం పొంచి ఉందని, బంగాళాఖాతంలో మరొక తుఫాను ఏర్పడబోతోందని, వాయుగుండం కారణంగా మరొక తుఫాను ఏర్పడబోతుందని, ఈ తుఫాను కారణంగా భారీ వర్షాలు కురుస్తాయని మనకు ఈ జిల్లాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుందన్నమాట. కాబట్టి ఏపీలో ఉన్న ప్రజలు మరియు రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. మనకు ఈ నెల పద్దెనిమిది నుంచి కూడా తేలికపాటి నుంచి భారీ వర్షాలు, మనకు భారీ తుఫాను అనేది రాబోతుందని మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది వాతావరణ శాఖ. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా మనకు ఇదే పరిస్థితి కొనసాగుతుందని, తెలంగాణలో కూడా ఇప్పటికీ మిచాంగ్ తుఫాను ప్రభావంతో అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసిన నేపథ్యంలో మనకు మరొకసారి అయితే మనకు భారీ వర్షాలు ఉంటాయని, ఈ భారీ తుఫాన్ అనేది మొదలవుతుందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇదే అప్డేటు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.